Praise lord. ఈ సమయమందు దేవుని యొక్క నామమును బట్టి మరి ప్రశస్తమైన దినంలో మనందరం కూడా అడుగుపెట్టి మరి ఈరోజు మరి దేశంలోనూ అలాగే మన యొక్క జీవితాల్లోనూ మరి పోరాటంలో నుండి విడుదల పొందడానికి, దాసత్వంలో నుంచి విడుదల పొందడానికి, స్వతంత్రానికి అనుగ్రహించబడడానికి మరి ఎంతగానో ఆరంభించబడుతున్న ఈ పర్వదినమందు మరి సంతోషిస్తూ దేవుని యొక్క నామంలో గత కొన్ని సంవత్సరాలుగా మరి కొన్ని ఇబ్బందుల ద్వారా కూడా వ్యక్తిగతంగా మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం. మరి దేవుని యొక్క వాక్యంలోంచి ఈ ఉదయకాల సమయంలో మరి గలతీలు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం చూస్తే, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి కింద చిక్కుకొనుకుడి అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. దాస్యం అనే కాడి కింద చిక్కుకోకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోమని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. మరి ఎన్నో సంవత్సరాలు మనకి ఆ ఇండిపెండెన్స్ వస్తూ ఉన్నాయి, కానీ ఆ వాటిని యొక్క జీవితంలో ఆ ఒక సెలబ్రేషన్గానే మనం జరిగించుకోవడానికి ఇష్టపడుతున్నాం. కానీ మరి ఈ దినమందు దేవుని యొక్క నామమును బట్టి మనము ప్రిపేర్ అవుతున్న పరిస్థితుల్లో మన జీవితాల్లో కూడా ఒక ఇండిపెండెంట్ కావాలని మనం కోరుకుంటా ఉన్నాం. అందుకు దేవుని యొక్క వాక్యము మరలా దాసం అనే కాడి కింద చిక్కుకోకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి మన యొక్క బలహీనతలు, మన యొక్క పరిస్థితులు అన్నిటినీ కూడా మార్చుకోవడానికి దాస్యమనే కాడి కింద చిక్కుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోనని దేవుని యొక్క వాక్యం సెలవు. సో ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ ప్రాంతం అంతట్లో కూడా మనం చూస్తున్న ఈ యొక్క డిస్టర్బెన్స్ అంతటిని కూడా మనం అధిగమించడానికి కావాల్సిన శక్తి, బలాన్ని దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అదే అదే రీతిగా మనలో ఉన్న ప్రతి ఒక్క చెడ్డ అలవాట్లు, బలహీనతలన్నింటినీ కూడా తీసివేసుకోవడానికి ఆ దాస్యమనే కాడి కింద త్రాగుబోతనము అనే బలహీనతల వల్ల దేశంలో అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు, ఎన్నో కుటుంబాలు. అలాగే నీలో ఏ యొక్క వ్యసనాలు ఉన్నాయో వాటన్నిటినీ తీసివేసుకోవడానికి ఈరోజు సంసిద్ధం చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి మన కుటుంబాలు ఏ రకంగా బాధించబడుతున్నాయి, మన కుటుంబాలు ఏ రీతిగా ఇబ్బంది పడుతున్నాయి, మనం ఆనందాన్ని పొందుతున్నాం కానీ మన ఇంటి వారందరూ ఆనందంగా ఉన్నారా? వాళ్ళందరూ స్వతంత్రంగా ఉన్నారా? నీతో నీ బిడ్డలు మాట్లాడుకోగలుగుతారా? నీ భార్య మాట్లాడుకోగలుగుతారా? నీ భర్త నీతో మాట్లాడుకోగలుగుతాడా? ఈ విషయాలు గమనించాలి. మరి ఒకే కుటుంబంలో జీవిస్తున్నారు కానీ ఈనాడు ఒకరికొకరు నవ్వుతూ ఉంటున్నట్టుగా జీవిస్తున్నారు, కానీ ఎవరు కూడా ఇండిపెండెంట్ గా ఉన్నట్లుగా చూడట్లేదు. స్వతంత్రం అనుగ్రహించిన క్రీస్తు మరలా దాస్యమనే కాడి కింద చిక్కుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకు మరలా ఈ యొక్క ఆరంభ దినాన్న ప్రారంభానికి మనం ఉన్నాము. మన యొక్క బ్రతుకుల్లో దేవుడు ఒక గొప్ప విజయమును దయచేసి మరలా వాటన్నిటిని కూడా విడిచిపెట్టి దాస్యం అనే కాడికి చిక్కోకుండా జాగ్రత్తలు చూసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you all.